సోదరులందరికీ నమస్కారం. నిన్న మన సైకో ముఖ్యమంత్రి మన భీమిలి నియోజకవర్గంలో సంగివలసలో మీటింగ్ పెట్టి ఎన్నికలకు సిద్ధం అని చెప్పేసి నిన్న శంఖారావం మోగిస్తా అని చెప్పి శంఖారావం మోగించాడు. ఇది ఆయన అంతిమయాత్రకి మరి జనాలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు, ప్రజలు బంగాళాఖాతం కలపడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియపరుస్తుంది. ఎందుకంటే పాదయాత్ర చేసినప్పుడు అనేక హామీలు ఇచ్చి తోట ముద్దులు పెట్టి మద్యపాన నిషేధం అని చెప్పి మహిళల్ని మోసం చేసి మరి ఈ రోజున మద్యం మాఫియాని ఏర్పాటు చేసుకొని బినామీ కంపెనీలు తీసుకొచ్చి మద్యం రేట్లు పెంచి మరి మహిళలు మోసం చేసినందుగా, అలాగే ఇసుక, మరి తెలుగుదేశం ప్రభుత్వం ఇసుక ఫ్రీగా వస్తే దాన్ని ఈ రోజున రెండు సంవత్సరాలు ఇసుక లేకుండా చేసి భవన కార్మికులకి ఉపాధి లేకుండా చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని, కన్స్ట్రక్షన్ వ్యాపారాన్ని నష్టపరిచి ఒక పక్కన ఈరోజు బ్లాక్ చేసి ఇసుక బ్లాక్ చేసి రాష్ట్రం మొత్తం మీద ఈరోజు ఇసుక మాఫియా కూడా ఆయన వ్యాపారం చేసుకుంటున్నాడు. భారీ సిమెంట్ వ్యాపారం చేసుకుంటుంది. ఇది కాబట్టి ఇరిగేషన్ మరి సెవెంటీ వన్ పర్సెంట్ తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు టైంలో పూర్తయింది పోలవరం ప్రాజెక్టు. మరి ఇరిగేషన్ మంత్రి వచ్చి ట్వంటీ ట్వంటీ వన్ డిసెంబర్ కల్లా పూర్తి చేస్తాను పోలవరం చెప్పి పెద్ద మనిషి ట్వంటీ వన్ ట్వంటీ వన్కి వెళ్ళిపోయాడు పెద్ద మనిషి ఇరిగేషన్ మంత్రి. ఇంకో గంట మంత్రి వచ్చాడు. ఈ గంట మంత్రికి డయాఫ్రామ్ వాల్ అంటే తెలియదు, ఇరిగేషన్ ప్రాజెక్ట్ అంటే తెలియదు, ఈ మంత్రి అయిపోయింది. మరి ఉత్తరాంధ్రకి సుజల స్రవంతి ప్రాజెక్ట్ తీసుకొచ్చామని చెప్పేసానా? మరి ఇరిగేషన్ ప్రాజెక్ట్ రైతులకు ఏదైనా సాగునీరు తాగునీరు అందించావనా? మరి నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ అన్నావు, మెగా డిఎస్సి అన్నావు. మరి ఎవరికైనా ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో మెగా డిఎస్సి ఏమైంది, జాబ్ క్యాలెండర్ ఏమైందని చెప్పి అడుగుతా ఉన్నా. మరి ఎక్కడ కొత్త పరిశ్రమలు తీసుకొచ్చావా? కొత్త యువతకు ఉపాధి కల్పించావా? మరి రాష్ట్రాన్ని ఆదాయాన్ని పెంచావా? మరి ఈ రోజున ఎక్కడా కూడా యువతను మోసం చేసావు, మహిళలు మోసం చేసావు, లాస్ట్ వృద్ధులు కూడా వితంతులు కూడా మోసం చేసావు. మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నావు, మరి ఆ రోజునేమో రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వేల రూపాయలు చంద్రబాబు గారు చేస్తే నువ్వు నవరత్నాల్లో రత్నం పెట్టి మూడు వేల రూపాయలు అని చెప్పి ఐదు సంవత్సరాలు వస్తున్న కాలం దాకా ఐదు సంవత్సరాల దాకా మూడు వేలు చేయలే. ఆ మూడు వేలు చేస్తున్నప్పటికీ ముప్పై మందిని ఊళ్ళో ముప్పై శాతం పెన్షన్లు తీసేసావు. కరెంట్ మీటర్ రెండు వందల యూనిట్లు పెరిగిందనో, ఆ మనవడికి బండి ఉందనో, ప్రైవేట్ ఉద్యోగం ఉందని తీసేసి చేసావు. అంటే నీ నవరత్నాల్ని నువ్వు ఇంప్లిమెంట్ చేయలేదు. ఈరోజు ఎక్కడా కూడా ఏ ప్రాజెక్టు ఉద్యోగాలు కావాలండి, మహిళలు కావాలండి, మరి ఎక్కడ నిత్యావసర సరుకులు నువ్వు రాష్ట్రానికి అభివృద్ధి చేయలేదు, ఎక్కడ కూడా ఆదాయాన్ని పెంచలేదు. నిత్యం ధరలు పెరుగుతున్నాయంటే కారణం నువ్వు పన్నుల భారం పెంచి ప్రజల మీద ధరలు నియంత్రణ పెరిగి ధరలు చేసావు. గ్యాస్ కావాలండి, కరెంట్ ఛార్జీలు కావాలండి, అన్ని ఛార్జీలు పెరుగుతూనే ఉన్నాయి. అంటే పేదవాడికి కష్టమైన జీవనోపాధి కష్టమైన చేసావు. ఎక్కడా కూడా ఈ ఐదు నాలుగు సంవత్సరాల సంవత్సరాల్లో కేవలం ఒక వ్యాపారస్తుడిలాగా లిక్కర్ వ్యాపారం నీదే, ఇసుక వ్యాపారం నీదే, మైనింగ్ వ్యాపారం నీదే, రియల్ ఎస్టేట్ వ్యాపారం నీదే, ఈ రాష్ట్రం మొత్తం మీద వ్యాపారాలు చేసుకోవడం, ఎవరైనా కొత్తగా పరిశ్రమలు తీసుకుని ఉపాధి కల్పిస్తావు అనుకుంటే నీ లంచగొడతనం వల్ల నీకు లంచాలు కట్టలేక ఉన్న పరిశ్రమలు పక్క రాష్ట్రాలు తరిగిపోయి పోయే పరిస్థితి. ఇటువంటి పరిస్థితి ఎక్కడైనా కనీసం మరి మూడు విశాఖపట్నం మూడు రాజధానులు అన్నావు, మరి ఈరోజు రాజధాని తీసుకొచ్చావా? అసలు ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసావు నువ్వు ఈరోజు దాకా. మొన్న అమరావతిని అభివృద్ధి చేయలేదు, కొన్ని మనం విశాఖపట్నాన్ని కూడా అభివృద్ధి చేయలే. అలాగే ఉత్తరాంధ్రను అభివృద్ధి చేస్తాం, ఉత్తరాంధ్ర కనీసం ఒక పరిశ్రమ తీసుకొచ్చామని అడుగుతా ఉన్నాం. ఈ నాలుగు సంవత్సరాలు ఎనిమిది కాలంలో ఉత్తరాంధ్రలో పరిశ్రమ తీసుకొచ్చావా? ఉత్తరాంధ్రను అభివృద్ధి చెంది చేసావా? రా, దేనికోసం ఈరోజు నేను సిద్ధంగా ఉన్నావు? ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో నీ తుగ్లక్ పరిపాలన, మరి ఎవరైతే నీకు ఓటేసారో నిన్ను నమ్మి చంద్రబాబు నాయుడు గారు ఈ ఉద్యోగస్తులందరికీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చి మనందరికీ పిఆర్సీ తీసుకొచ్చి చేస్తే నువ్వేమో అందరికీ మోసం చేసి ఈ రోజున వాళ్ళు చట్టాలు తీసుకొచ్చి ఇరవై శాతం ఇచ్చి చేతులుపుకున్నావు. మరి ఉద్యోగాలు మోసం చేసావు, యువకులు మోసం చేసావు, విద్యార్థులు అమ్మఒడి ఇస్తాను అందరికీ మోసం చేసావు, మేనమామ అన్నావు, మహిళలు మద్యపాన నిషేధాన్ని మోసం చేసావు, రైతులకు ఇరిగేషన్ లేదు, మరి ఎక్కడా కూడా సబ్సిడీ ఎరువులు లేవు, విత్తనాలు లేవు. మరి రైతులు నిర్వీర్యం రైతు భరోసాని పెట్టి మరి రైతులు ఎవరు కూడా ఎటువంటి సబ్సిడీలు లేకుండా మరి రైతుల్ని నిర్వీర్యం చేసావు. అవి ఎక్కడ కూడా పోలవరం పూర్తి అయితే లక్షలాది ఎకరాలకి ఈ రోజున మరి మూడు పంటలు పండే రైతులు చాలా ఆరోగ్యంగా ఉండే పరిస్థితి. ఉన్న పంటకు నష్టపోతే గిట్టుబాటు ధర లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో నువ్వు నాలుగు సంవత్సరాలు తుగ్లక్ పాలన చేసి ఈరోజు ఎన్నికలు సిద్ధమైతే జనాల్ని తొంగలో తొక్కడానికి ఉన్నారు. నిన్న ఒకటే చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, నిజం మాత్రం చెప్పాడు, కురుక్షేత్ర యుద్ధం అన్నాడు. ఇది మాత్రం కరెక్ట్గా చెప్పాడు ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే నూట యాభై ఒక మంది కౌరవులు, మరి కౌరవులు గెలిచారు కురుక్షేత్రంలో, పాండవులు గెలిచారా? కాబట్టి నూట యాభై ఒక మంది మీ ఎన్సీపీ ఎమ్మెల్యేలు కౌరవులు ఖచ్చితంగా మీరు ఓడిపోతున్నారు, తెలుగుదేశం పార్టీ పాండవులే గెలుస్తారు. నేను త్వరలోనే ప్రజలందరూ కూడా బంగాళాఖాతంలో కలిపడానికి సిద్ధంగా ఉన్నారని మేము చెప్తా ఉన్నాం.